Tollywood star hero icon star Allu Arjun హీరోగా నటించిన pushpa two world wide grand గా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే రికార్డులు బ్రేక్ చేస్తూ క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది. pushpa two release అయిన ఇరవై రోజుల్లోనే పదహారు వందల కోట్లు కలెక్ట్ చేసింది.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
దీంతో ఇండియన్ సినీ చరిత్రలోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్ట్ మూడవ స్థానంలో నిలిచింది. కాగా మొదటి స్థానంలో బాహుబలి టూ the conclusion ఉండగా రెండో స్థానంలో హిందీ మూవీ దంగల్ ఉంది. అయితే మంగళవారం pushpa two సినిమాలోని దమ్ముంటే పట్టుకోరా షెకావత్ సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయ్యింది.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
ఈ పాటని Pushpa two cinema director Sukumar lyrics అందించగా allu arjun పాడాడు. Music director Devi Sri Prasad compose చేశాడు. అయితే ఈ సమయంలో ఈ పాటని రిలీజ్ చేసినందుకు ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈ పాట దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అంటూ లిరిక్స్ స్టార్ట్ అవుతాయి. ఈ లిరిక్స్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన షెకావత్ పాత్రని కించపరిచే విధంగా ఉన్నాయని,
మళ్ళీ భుజాన గొడ్డలేసే కూలీగా పోతాను నేను అడుగుకేసే.
అలాగే ప్రస్తుతం allu arjun పోలీసు కేసులలో ఉండటంతో ఈ సమయంలో ఇలాంటి పాటలు రిలీజ్ చేయడం అవసరమా అంటూ కామెంట్లు చేస్తున్నారు.